తమను వెంటనే రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ గత పదమూడు రోజులుగా జయశంకర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మె చేపట్టారు. గత ఇరవై సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో కాంట్రాక్టు పద్ధతిన పనిచేస్తున్న తమను ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆవేదన చెందారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట మీద నిలబడి తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమ్మెలో జిల్లాలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులు పాల్గొన్నారు.
నా పేరు కనకలక్ష్మి. నేను కేజీబీవి పలిమెలలో సిఆర్టీగా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము సమ్మె చేసేటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులము మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చూసినట్టయితే పంతొమ్మిది వేల మంది సమగ్ర శిక్షలో పనిచేస్తున్నారండి. మేము పదిహేను ఏళ్ళుగా మా విధులు నిర్వహిస్తున్నాము. కానీ అయినప్పటికీ మాకు చాలీ చాలని వేతనాలే అందుతున్నాయి. మేము అనేక సార్లు మా నిరసనను అనేక రూపాలుగా తెలియజేసినాము. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వము మాకు న్యాయం చేయలేదు. మేము లాస్ట్ ఇయర్ చేస్తున్నటువంటి మా ధర్నా శిబిరానికి సందర్శించినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు వచ్చి మాకు వాళ్ళ ప్రభుత్వం వచ్చినట్టయితే ఛాయ తాగే లోపల మా సమస్యలన్నిటినీ తీరుస్తాము అనేసి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము అనేసి హామీ ఇవ్వడం జరిగిందండి. అది ఆ విషయాన్ని మేము ఈ సంవత్సరం చేస్తున్నటువంటి ఈరోజు పదమూడవ రోజు సమ్మె కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. అయినప్పటికీ కూడా సీఎం నుండి ఎలాంటి స్పందన లేదు. మేము కోరుకునేది ఒకటే అండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి అనే అని. ఇప్పుడు ఉన్నటువంటి మన సామాన్య జీవనం గడపాలి అంటే మేము తీసుకునేటువంటి జీతభత్యాలు మాకు చాలడం లేదండి. మా కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాము. కాబట్టి దయచేసి సీఎం గారు ఇప్పటికైనా స్పందించాలని మేము మా సమగ్ర శిక్ష కుటుంబం తరపున కోరుకుంటున్నాము.